శ్రీ సత్యసాయి కృష్ణాజిల్లా పర్యాత సెలక్షన్స్ మచిలీపట్నంలో జరిగాయి. పవిత్ర యాత్రలో భాగంగా వేద పఠనము, నామ సంకీర్తన, సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి జిల్లా స్థాయి సెలక్షన్స్ మచిలీపట్నం సత్యసాయి సేవా సమితిలో జరిగాయి. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర సమన్వయకర్తలు రాజబహదూర్ చక్రవర్తి, వడ్లమానడి మహేష్ నిర్వహించగా రాష్ట్ర విద్యా విభాగ సమన్వయకర్త మాధవి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కోమటికి చంద్రశేఖర్ తదితరులు మాట్లాడారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అవతరణ యొక్క ముఖ్య ఉద్దేశ్యము వేదోద్ధరణ. ఇదివరకు కనుక చూసినట్లయితే వేద పఠనము, వేద పారాయణము సమాజంలో కొద్ది మందికి మాత్రమే అది అవకాశంగా ఉండేటువంటిది. కానీ స్వామి అవతారము ప్రకటించిన తర్వాత ఈ వేదాధ్యయనము, వేద పారాయణము అన్ని వర్గాల వారికి, అన్ని వర్ణాల వారికి, అన్ని దేశాల వారికి స్త్రీ పురుషులతో సంబంధం లేకుండా విశ్వవ్యాప్తం చేయటము స్వామి యొక్క అవతార లక్ష్యం. దాంట్లో భాగంగా ఈ రోజున కృష్ణా జిల్లా తరఫున ఆ వేద అధ్యయన మండలి తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దానితో పాటు భక్తి ప్రపత్తులను కలిగి ఉండటం, భక్తి ప్రపత్తులను కలిగి ఉండటంలో భజన అన్నది ముఖ్యమైనది. ఆ భజనని ఈరోజు ఈ కార్యక్రమంలో 6 ఏళ్ల చిన్నవాళ్ళ దగ్గర నుంచి 40 ఏళ్ల వరకు ఈ భజన కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహిస్తున్నాము. ఎవరైనా సరే మచిలీపట్నం మరియు పరిసర ప్రాంతాలలో స్వామి ఎడల భక్తి కలిగి ఉండి వేదాన్ని పఠించగలిగి భజన పాటను చక్కగా పాడగలిగితే వారు ప్రతి గురువారం జరిగేటువంటి సత్యసాయి సేవా సమితి ఈడేపల్లికి తప్పనిసరిగా విచ్చేయండి. మీ యొక్క భక్తి ప్రపత్తులను ఈ కార్యక్రమం ద్వారా చాటుకోండి. సాయిరాం.
శ్రీ సాయిరాం. భగవాన్ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో డిసెంబర్ నెల 14, 15, 16 తారీఖుల్లో ప్రశాంతి నిలయంలో నిర్వహించేటటువంటి కృష్ణా జిల్లా పర్తి యాత్రకు సంబంధించి ఈరోజు భజన, వేదము, సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి సెలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది మచిలీపట్నం భగవాన్ బాబా వారి మందిరమునందు. ఈ యొక్క సెలక్షన్స్కి జిల్లా నలుమూలల నుంచి కూడా సత్యసాయి బాల వికాస్ చిన్నారులు, అలాగే యూత్ యువజన విభాగం వారు, అలాగే పాడేటటువంటి వారు అందరూ కూడా ఇచ్చేశారు. వీరిని రాష్ట్ర సమన్వయకర్తలు ఇక్కడ సెలెక్ట్ చేసి ఇప్పటి నుంచి సుమారుగా 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి ప్రశాంతి నిలయంలో వేదిక అంటే అది ఇంటర్నేషనల్ స్టేజ్ అనమాట. అంతర్జాతీయ స్థాయిలో అక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ప్రతి విభాగము అంటే వేదము, భజన సాంస్కృతిక కార్యక్రమాల్ని ఆ స్టాండర్డ్లో సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. వారందరికీ కూడా ఇక్కడ శిక్షణ ద్వారా ఆ 14, 15, 16 తారీఖుల్లో నిర్వహించేటటువంటి ఆ జిల్లా పర్తి యాత్రలో మన చిన్నారులు ఇవాళ సెలక్షన్ అయిన వారందరూ కూడా మరి అక్కడ ప్రోగ్రాం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంత గొప్ప అవకాశాన్ని మచిలీపట్నం సమితికి అందించిన స్వామికి, జిల్లా అధ్యక్షుల వారికి, అలాగే జిల్లా పదాధికారులకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సాయిరాం.
15, 16 తేదీల్లో కృష్ణా జిల్లా పర్తియాత్ర జరుగుతున్న సందర్భంగా బాల వికాస్ విద్యార్థిని విద్యార్థులను, అలాగే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వివిధ సమితులు, భజన మండలి నుంచి వచ్చినటువంటి యువతి యువకులను, భజన్స్లో నైపుణ్యం గల వారిని, వేదం చదవగలిగిన వారిని, అలాగే సాంస్కృతిక కార్యక్రమాల్లో సంగీత విభాగంలో పాల్గొనవలసిన వారిని అందరినీ ఇక్కడికి ఒక సమాయత్తపరిచి వారిలో నుంచి కొంతమందిని బాగా ప్రతిభ ఉన్న వాళ్ళని ఎంపిక చేసి వారికి శిక్షణ ఇచ్చి వారందరినీ పుట్టపర్తిలోని కుల్వంత్ సభా మండపంలో ప్రదర్శన ఇవ్వటానికి గాను సమాయత్తం చేస్తున్నారు వచ్చినటువంటి రాష్ట్ర ఎంపిక కమిటీ. వీళ్ళు ప్రతి ఎంతో అంకిత భావంతో ప్రతి సమితి భజన మండలి కృష్ణా జిల్లాలో ఎక్కడ పర్తియాత్ర, ఏ జిల్లాలో పర్తియాత్ర జరిగినా వీళ్ళు వెళ్ళి వాళ్ళ సమయాన్ని స్వామి కోసం అంకితం చేశారు. వాళ్ళు ధన్యులు అన్నమాట. అలాగే మనం కూడా ఈ వీళ్ళిచ్చే శిక్షణ తరగతులకి తప్పనిసరిగా హాజరై వాళ్ళు ఇచ్చిన సూచనలన్నీ మీరు పాటిస్తే అందరూ కూడా మంచి మంచి గాయకులుగాను, మంచి మంచి కళాకారులుగా స్వామి భక్తులుగా తయారవుతారని భావిస్తూ అందరికీ సాయిరాం. తప్పనిసరిగా రావాలని కోరుతున్నాను.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఇంతమంది ఎంతో ఉత్సాహంగా భక్తులు, పిల్లలు, సంగీతం నేర్చుకున్న వాళ్ళు, పాటలు పాడగలిగిన వాళ్ళు, వేదం చెప్పగలిగిన వాళ్ళు, అలాగే డ్యాన్స్ చేయగలిగిన వాళ్ళు, వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరినీ ఎవరు బాగా ఉన్నారు, ఎవరు బాగా మనకి దీంట్లో చక్కగా చేయగలరు, వీళ్ళలో ఎంతవరకు టాలెంట్ ఉంది అని చూసుకుని వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి శిక్షణా తరగతులు ప్రారంభించి వీళ్ళందరి చేత మరిచిపోలేని అత్యద్భుతంగా ఉండేటట్టుగా మర్చిపోలేనటువంటి ఒక అద్భుతమైన సంఘటన పుట్టపర్తి కుల్వంత్ హాల్ సభా మండపంలో వీళ్ళ చేత భజన, సంగీత విభావరి, డ్రామా, వేదం ఇవన్నీ చేయించడాలని మన సంకల్పం. దీనికి గాను ఈరోజు ఇక్కడ ఆడిషన్ జరుగుతుంది. వీళ్ళందరినీ తీసుకుని మనం ట్రైనింగ్ ఇచ్చి, వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఏ ఏ విభాగాల్లో వీళ్ళు వస్తారో చూసుకొని ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళందరి చేత అక్కడ పెర్ఫామ్ చేయించాలని సదుద్దేశం, సంకల్పం. వీళ్ళందరికీ కూడా ఎంతో కష్టపడి పాపం ఈరోజు వచ్చారు. ఇక నుంచి ఇది కష్టం అనుకోకూడదు. ఏమనుకోవాలి? ఇష్టంగా రావాలి. మేము కష్టపడి వచ్చాము ఎక్కడి నుంచో అని అనుకోకూడదు. ఇష్టపడి ఎంతో మన స్వామికి మన సేవ చేసుకుంటున్నాం అనే సేవా భాగ్యం మనది అనుకునే భావనలో మనందరం రావాలి. మనందరికీ కూడా చంద్రశేఖర్ గారు, మన జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, అలాగే ఇక్కడ కన్వీనర్ శ్రీ పోతుకొంచి ఆంజనేయులు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో శ్రమించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముందుండి నడిపిస్తున్నారు. మేము ఈ కార్యక్రమానికి ఇతోధికంగా సేవ చేసుకొని సహాయం చేసి పిల్లల చేత చక్కగా పాడించాలి, అక్కడ వేదం నేర్పించాలి, వేదం చెప్పించాలి, ఈ కార్యక్రమాలు చేయించాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం. సాయిరామ్.
ఈ చుట్టుపక్కల మొవ్వ, గుడివాడ తదితర సమితుల నుంచి చాలామంది ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారందరికీ కూడా స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులు నిండుగా లభించాలని కోరుకుంటున్నాను. రాబోయేటటువంటి ఈ పర్తియాత్ర దిగ్విజయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.